Hi friends, welcome to Deepika Telugu Ruchulu. బెల్లంతో పరమాన్నం ఎప్పుడు చేసినా పాలు విరగకుండా గట్టిపడకుండా రావాలంటే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. పరమాన్నం ఎప్పుడు చేసినా చాలా రుచిగా ఉంటుంది. ఎంతో రుచికరంగా పరమాన్నం చేసే పద్ధతి కూడా చాలా సింపుల్. నేను చెప్పే ఈ పద్ధతిలో పరమాన్నం చేశారంటే స్వీట్ తక్కువగా తినే వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది. సింపుల్ అండ్ టేస్టీగా పరమాన్నం ఎలా తయారు చేయాలో చూద్దాం. పరమాన్నం తయారీ కోసం ముందుగా ఒక గిన్నెలోకి 1 కప్ రైస్ వేసుకోవాలి. పరమాన్నం తయారు చేయడం కోసం షాపులో దొరికే సన్న బియ్యం కన్నా పంట బియ్యం వాడుకుంటే చాలా బాగుంటుంది. పంట బియ్యం అని ఎందుకన్నానంటే రైస్ త్వరగా ఉడకడమే కాకుండా మెత్తగా కూడా ఉడుకుతుంది. అందుకని పంట బియ్యం తీసుకుంటే బెటర్. బియ్యంతో పాటు పావు కప్ పచ్చెనగపప్పు కానీ పెసరపప్పు కానీ వేసుకోవాలి. బియ్యాన్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడగాలి. శుభ్రం చేసిన బియ్యంలోకి రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసుకుని అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల రైస్ త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు పరమాన్నం తయారీ కోసం స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న గిన్నె కానీ ఇత్తడి గిన్నె కానీ పెట్టుకోవాలి. గిన్నెలోకి పాలు పోసుకోవాలి. ఒక గిన్నెలోకి 4 నుండి 5 స్పూన్ల సగ్గుబియ్యం తీసుకుని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడిగి అరగంట సేపు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం లావుగా ఉండటం వల్ల ముందుగా నానబెట్టాను. సన్న సగ్గుబియ్యం అయితే కడిగేసి డైరెక్ట్గా పాలల్లో వేసేసుకోవచ్చు. సగ్గుబియ్యాన్ని పాలల్లో వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలి. పరమాన్నంలో సగ్గుబియ్యం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు గిన్నె మీద మూత వేసి ఒక పొంగు వచ్చేంత వరకు పాలని కాగనివ్వాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలి, లేకుంటే సగ్గుబియ్యం అడుగంటుకుంటుంది. కలిపిన తర్వాత మళ్ళీ మూత వేసి పొంగు రానివ్వాలి. పాలు ఈ విధంగా పొంగిన తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళు రాకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 8 నుంచి 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. పాలు పొంగి గిన్నె చుట్టూ పేరుకుంది కాబట్టి అది మాడకుండా ఉండాలంటే చేతిని నీళ్ళల్లో ముంచి చుట్టూ ఉన్న పాలని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మరోసారి బాగా కలిపి ఉడకనివ్వాలి. ఈలోపు బెల్లాన్ని తీసుకుని చితక్కొట్టుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి పావు కేజీ బెల్లం సరిపోతుంది. తీపి ఎక్కువగాను మరీ తక్కువగాను లేకుండా కరెక్ట్గా ఉంటుంది. పరమాన్నంలోకి బ్రౌన్ కలర్ బెల్లం కాకుండా ఇలా ఎల్లో కలర్లో ఉన్న బెల్లం వాడితే సరిపోతుంది. పాలు విరగకుండా ఉంటాయి. పాలు విరగడం అనేది మనం తీసుకున్న బెల్లం స్వభావం బట్టి కూడా ఉంటుంది. మధ్యలో ఒకసారి పరమాన్నాన్ని బాగా కలుపుకోవాలి, లేకుంటే అడుగు మాడిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఆల్రెడీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోని ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇప్పుడు రైస్ని ఒకసారి బాగా కలిపి ఉడికిందో లేదో చూసుకోవాలి. రైస్ ఇంకొంచెం ఉడికితే బాగుంటుంది. పరమాన్నంలోకి రైస్ మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. మరో 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది.
5 నిమిషాల తర్వాత పరమాన్నాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం మరీ మెత్తగా కాకుండా వీడియోలో నేను చూపిస్తున్న ఈ విధంగా చితక్కొట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పరమాన్నాన్ని ఒకసారి బాగా కలిపి మరో 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. పరమాన్నం ఉడికేలోపు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని వేసి దూరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని పరమాన్నంలోకి వేసుకుని 4-5 ఇలాచీలను కచ్చపచ్చ దంచుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇలాచీ పౌడర్ కన్నా ఇలా దంచి వేసుకుంటే బాగుంటుంది. అలాగే చిటికెడు పచ్చకర్పూరం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చకర్పూరం వేసిన వీడియో క్లిప్ మిస్ అవ్వడం వల్ల వీడియోలో నేను చూపించలేదు. పూజ కోసం చేసే పరమాన్నంలో పచ్చకర్పూరం వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నె పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. వేడి చల్లారేలోపు పరమాన్నం ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి మరీ గట్టిగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. సులభంగా ఎంతో రుచికరమైన పరమాన్నం రెడీ అయిపోయింది. పరమాన్నం ఎప్పుడు చేసినా ఇదే పద్ధతిలో చేశారంటే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. అంత రుచిగా ఉంటుంది ఈ పరమాన్నం. Thank you for watching.